ఓకేనా? రైట్. అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా ఈరోజు టీవీ ఛానల్స్లో కానీ నిన్నటి నుంచి అంతా వస్తూ ఉంది, మన పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి వెళ్తాడని. అంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళేది కూడా అది ఒక పెద్ద వార్తలా చేశాడు ఆయన. అసలు ఆయన ఏమనుకుంటున్నాడు, అసెంబ్లీ అంటే ఇక్కడ ఏమైనా లోటస్ పాండ్లు ఉండే ఆయన ప్యాలెస్, ఇడుపులపాయ, తర్వాత తాడేపల్లి, పులివెందుల ప్యాలెస్లు అనుకున్నాడు. ఇట్లా పోయినాడు, పది నిమిషాలు అటు వచ్చినాడు. కనీసం అసెంబ్లీకి పోతాడంటే ఇప్పుడన్నా మన పులివెందుల్లో ఆయన నిర్వాహకం వలన, ఆయన చేసిన తప్పుల వలన, ఆయనకు ఒక ఐడియా లేక మొత్తం పులివెందులంతా నానా రకం భ్రష్టు పట్టించాడు. కనీసం అసెంబ్లీకి పోయి అయ్యన్న మాట్లాడతారులే, ఇంకన్నా అంతో ఇంతన్నా కొన్నన్నా ఆయన కొన్ని చెప్పి, తర్వాత నేను మా చంద్రబాబు నాయుడు గారిని కొన్ని అడిగి పులివెందుల్లో ఏదైతే అస్తవ్యస్తంగా ఉండే పనులన్నా చక్క తర్వాత చక్క పెడదాంలే అనుకుంటే ఊరికి పోయినాడంట, ఇంక మళ్ళీ రేపటి నుంచి రాడంట. అంటే సంతకం కోసం పోయినాడనేది వచ్చి క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎందుకు ఆయన ఇక్కడికి వచ్చాడనేది కొన్ని వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని రమ్మన్నా. గత పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఎప్పుడు రఘురామకృష్ణంరాజు అది ఆర్టికల్ అదంతా చెప్పినాడో వన్ నైంటీ శాసనసభకైతే అబ్లిక్ ఫోర్లో ఈ రకంగా ఉందన్నప్పటి నుంచి ఒక రకమైన భయం అనేది స్టార్ట్ అయింది ఎవరిలో, మిగతా పది మంది ఎమ్మెల్యేలలో. ఈయన విషయం పక్కన పెడితే ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా అనేక రకమైనటువంటి ఒత్తిళ్ళు, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా కానీ తర్వాత ఇంకోరి ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ఒత్తిడి తేవడం, ఇది మా సభ్యత్వాలు కూడా క్యాన్సిల్ అవుతాయి, అన్నీ కన్నా మళ్ళీ బై ఎలక్షన్స్ పోతే నాలుగైదు ఓడిపోయినా కూడా మన పరిస్థితి ఆ తర్వాత ఇంతకన్నా దారుణంగా తయారవుతుంది. అయినా మేము ఇప్పుడు అప్పుడు ఏదో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఏదో ఎలక్షన్ పెట్టుకుని అయితే మేము గెలిచాము. ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉండి ఎలక్షన్ ఫేస్ చేసే ఆ ధైర్యం కూడా మాకు లేదు, ఆ పరిస్థితులు కూడా ఇప్పుడు లేవు. కాబట్టి తప్పకుండా అందరూ ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పనిలే. అలాంటప్పుడు ఊరికే ఉండే పదవి పోగొట్టుకొని మళ్ళీ ప్రజల్లో అసెంబ్లీకి పోలేదనే చెడ్డ పేరు ఒకటి, ఇన్ని వస్తున్నాయి కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బంది ఇబ్బందికరము. వాళ్ళు డైరెక్ట్ చెప్పలేదు కానీ అవసరమైన కానీ అసెంబ్లీకి వచ్చి మమ్మల్ని సంతకం పెట్టను కూడా పోనీయకపోతే మేము పార్టీ అయినా కూడా మారే పరిస్థితులు ఉన్నాయని ఇండైరెక్ట్గా ఆయన హెచ్చరించడం జరిగింది. దానికి భయపడి ఒక స్ట్రాటజీగా మళ్ళీ ఇట్లా రావాలా, అసెంబ్లీకి నేను పోవద్దని చెప్పిన ఈయన మాట తప్పడు మడమ తిప్పడు కదా, అయినా కూడా మళ్ళీ పోవాల్సి వచ్చింది. దానికి ఒక స్ట్రాటజీ అంటే ఒక కథ మాదిరి అల్లి మేమేదో ప్రతిపక్ష హోదా అడగని పోయినాము అని జస్ట్ అట్లా పోయి ఆ తర్వాత పది నిమిషాలు ఇట్లా వచ్చాడు.
అసలు మామూలుగా ఆయన చెప్పింది ఏంది, మనం ఏమన్నా అసెంబ్లీకి అక్కడికి వెళ్ళొద్దని కానీ అసెంబ్లీకి పోవద్దని కానీ మేము కానీ మా పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడేం చెప్పలే. నువ్వు రైట్, నువ్వు గెలిచినావు, నువ్వు అసెంబ్లీకి పో, రాష్ట్ర సమస్యలు మాట్లాడు, తర్వాత ముఖ్యంగా పులివెందుల సమస్యలు మాట్లాడమని మేము పదే పదే చెప్తా అంటే నీ అంతకు నువ్వే భీష్మించుకొని కూర్చొని పిల్లోని మాదిరి నాకు అది ఇచ్చే పోతాను, అది ఇచ్చేని అది ఇదని. అసలు అసెంబ్లీలో ఏదైనా కానీ సబ్జెక్ట్లో కంటెంట్ అనేది ఉంటే, అంటే దానికి టైం ఇవ్వాల్సిన పనిలే. మన దగ్గర కంటెంట్ ఉంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా వింటారు, వైరల్ అవుతుంది, నీకు సమయంతో పనిలే. ఇప్పుడు వాజ్పేయి గారు ఒక్క సీట్ ఉండి పార్లమెంట్లో మాట్లాడడం లేదా, ఆయనకు అప్పుడు మైక్ ఇవ్వలేదా? జైపాల్ రెడ్డి ఒక్క సీటే, పుచ్చలపల్లి సుందరయ్య కానీ వీళ్ళంతా కూడా అంతకుముందు సిపిఐ వాళ్ళు ఉన్నారు, నోముల నరసింహులు కానీ మీ వీళ్ళంతా కూడా ఒక్క సీటు రెండు సీట్లతో వచ్చి అనర్గళంగా నీకు అసెంబ్లీలో మనం మాట్లాడే విధానము, మన సబ్జెక్ట్ కంటెంట్ చూస్తే స్పీకర్ కాదు ఎవరైనా ఇవ్వాల్సిందే మైకు. నువ్వు ఆ కంటెంట్ ఆ సబ్జెక్ట్తో నువ్వు రా వచ్చి ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు నువ్వు ఏదన్నా మాట్లాడాలి కానీ తర్వాత ముందే నాకు మైక్ ఇవ్వరు, నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చి నాకు సమయం ఇచ్చాది కాబట్టి అప్పుడు నీ నీ సోది అంతా చెప్పుకోవచ్చు అని ఈ రకమైన కండిషన్ పెట్టి ఇట్లా అసెంబ్లీకి రాకుండా ఈయన ఉండడము ఇది చాలా చాలా దురదృష్టకరము, అసలు చాలా చాలా కూడా బాధాకరం. రెండోది ఏంటంటే కేవలం ఆ పది మందిని పక్కన పెడితే ఈయన పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఈయన పులివెందులను ఆయన ఇష్టం వచ్చినట్లు రోడ్లు గీడ్లు డ్రింకింగ్ వాటర్ అన్ని సమస్య తెచ్చిపెట్టాడు. సమస్య తెచ్చిపెట్టి ఈ పరిస్థితిలో ఉప ఎన్నిక వచ్చినా కూడా ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పర్యటనకు వస్తే అందరూ వెళ్ళేది బిల్లులు రావాల్సిన వాళ్ళు తప్ప వేరే మామూలు కామన్ పీపుల్ ఎవడే కానీ పోవడం లే. అసలు నే ఇంత నీకు సేవ చేసి యాభై ఏండ్ల చరిత్ర, ఇంతగా నేను ఎమ్మెల్యే కనిపించి ఇక్కడ ఇక్కడ నీ కోసం పనిచేసిన వాళ్ళ బిల్లులు కూడా వేయకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకొని బిల్లులు ఇచ్చి వాళ్ళందరినీ నాశనం చేసినాం. ఆ కోపం అంతా ఉంది. ఇప్పుడు గెలిచిన తర్వాత కనీసం అసెంబ్లీకి పోయి ప్రజా మా సమస్యలన్నా మాట్లాడి మమ్మల్ని ఏమైనా గడ్డనేస్తాడు అనుకుంటే అటు అసెంబ్లీకి పోకుండా ఉండవు. ఇక్కడ కూడా ఇట్లా దుర్భరమైన పరిస్థితులే ఉన్నాయి. ఇవన్నిటినీ బేరీజ్ చేసుకొని ఎవరికే నేను ఆడికి పోతానా, నాకు అది అడుగుతానా, అది లేదు ఇది లేదు అనుకుంటూ ఆ రకంగా ఈరోజు ఆయన చేయడం. తర్వాత ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడినారు. తర్వాత అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడి, నేను అంతకుముందు కూడా చెప్పింది ఆయనకేదో మైండ్ ఉంది అని, ఈరోజు అయితే నాకు కన్ఫర్మ్ అయింది ఆయన మాట్లాడే మాటలు బట్టి. ఆయన ఏమంటాడు, మంగళగిరి, పిఠాపురము, కుప్పం కూడా రాజీనామా చేయండి పులివెందులతో పాటు నాలుగు. అసలు పులివెందులకు వాటికి ఏం సంబంధం? పులివెందుల్లో గెలిచినటువంటి మీ ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అసెంబ్లీకి పోకుంటే రద్దు అవుతుంది కాబట్టి ఎలక్షన్ వస్తుంది అని చెప్తా అంటే ఈయన పిఠాపురము అక్కడంతా కూడా అక్కడ అక్కడ వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ అసెంబ్లీకి వెళ్తున్నారు, ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ప్రజల్లో ఉన్నారు. వాళ్లకు దీనికి కంపేర్ చేస్తా ఆ తర్వాత ఆయన మాట్లాడతాడు. ఇంకో మాట ఏం మాట్లాడతాడు ఆయన, మా జగనన్న గాని అసెంబ్లీకి కన పోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడాడు. అసలు సేమ్ సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలే. ఆయన అంతకుముందు ఇదే సినిమా వచ్చే వివేకం అని ఒక సినిమా చూపించారు. ఏమన్నా పుష్ప వన్ టూ అని ఏమన్నా వివేకం టూ అని ఏమన్నా ఇంకో సినిమా ఏమన్నా చూపిస్తారేమో, అలా ఎవరికి.